ఈరోజు అయితే కట్టేసి మేపుతున్నాం అన్నట్లు దీన్ని. మా సైడ్ అయితే ఇట్లా కాలుకి తాడేసి ఇట్లా మేపుతాం అనమాట. కాలుకి తాడేసి గడబారేసి గడబార పాతి సాకుతాం అనమాట. మీ సైడ్ ఎట్లా సాకుతారో కామెంట్ చేయండి. ఎట్లా కట్టేసి సాకుతారో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఆ రోజు మనం పల్లీలు తీస్తుంటే తీసిన వీడియో ఇది అనమాట. పల్లీలు తింటుంటే వీడియో తీసాను. ఈ పంది అది బాగా క్యూట్ ఉంది నాకు తెలిసి. మీరు కొత్తగా వ్యాపారం చేసినారా? కొత్తగా వ్యాపారం చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్ ఉంది, కాంటాక్ట్ కావండి, మాకు ఫోన్ చేయండి, మనం రెస్పాన్స్ అవుతాం. ఫుల్ వీడియో పెట్టేస్తా చూడండి. ఇలాంటి బ్రీడ్ తెచ్చుకుంటే మీకు తొందరగా పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. అంటే దీని వయసు నాకు తెలిసి ఒక 8 నెలలు, 9 నెలలు, 10 నెలల వరకు ఉంటుంది దీని వయసు. దీని వయసు ఎన్ని నెలలు ఉంటుందో మీరే కామెంట్ చేసి చెప్పాలా మరి. ఓకేనా గాయస్? మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు చాలామంది. అంటే వేల వేల వ్యూస్ పోతుంది కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye. మీకు ఇప్పుడు షార్ట్ వీడియోస్ వస్తాయి ఒక 10 నిమిషాల తర్వాత.